Hello అండి, నమస్తే. Welcome to Bapatla Ruchulu. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్టైల్లో చేసుకునే ఈ చేపల పులుసు పులుసు మంచి రుచిగా మంచి కలర్ తోటి ముక్క సాఫ్ట్గా టేస్టీగా రావాలంటే ఇలా చేసి చూడండి. మీరు ఎప్పుడు చేసుకున్నా ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుంది టేస్టీగా. వీటి కోసం నేను ఒక కేజీ చేపలను తీసుకున్నాను. ఉప్పు నిమ్మరసం వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టేసుకొని ఉంచుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. వీటిల్ని ఉప్పు కారం అంతా చేప ముక్కలకు పట్టించేసి హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. గ్రామ్స్లో అయితే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి ఫ్రై అయ్యాక రెండు ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్స్ని కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఇది పూర్తిగా ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలని, మీడియం సైజులో ఉండే టమాటాలని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆ పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి వస్తుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకొని తర్వాత చింతపండు నుంచి రసం తీసుకొని ఆ చింతపండు రసం కూడా వేసుకోవాలి. చింతపండు రసం వేశాక ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లో ఇవి కొంచెం మరిగే వరకు హై ఫ్లేమ్లో మరిగించుకోండి. ఇవి కొంచెం మరుగుతుండగానే మనం మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని చేప ముక్కలు మొత్తాన్ని పులుసులో వేసేసుకోండి. ఇంకా చేప ఉడకలేదు కాబట్టి కొంచెం గరిటె పెట్టుకొని మొత్తాన్ని పులుసులో బాగా కలిసేలాగా బాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకుంటూ మీకు పులుసు చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. కొంచెం పులుపు తగ్గినట్లయితే కొంచెం చింతపండు నుంచి మళ్ళీ రసం తీసుకొని ఆ చింతపండు రసం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని పులుసుని బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి చూసుకోండి. గ్రేవీ బాగా దగ్గర పడి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు గరిటె పెట్టకుండా ఈ విధంగా తిప్పుకోవాలి క్లాత్ పెట్టి. చూసారా, ముక్క కూడా బాగా ఉడికిపోయింది. పులుసు కూడా బాగా దగ్గర పడి మంచి కలర్ తోటి చాలా చాలా బాగుంది చూడటానికి కూడా.
ముక్క కూడా బాగా ఉడికిపోయింది. ఇంతేనండి ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు. ఇలా ఒకసారి చేసి చూడండి. ఇంట్లోకి గెస్ట్లు వచ్చినప్పుడు అలా చేసి చూడండి. వాళ్ళు ఎలా చేశారని అడిగి మరీ వాళ్ళు ఇంటికి వెళ్ళి చేసుకుంటారు. అంత బాగుంటుంది టేస్ట్ అనేది, అస్సలు మర్చిపోలేరు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ ఇలాగే చేసుకుంటారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.